హాయ్ ఫ్రెండ్స్, దీనికన్నా ముందు పెట్టిన లాంగ్ వీడియోలో గులాబీ పూలు అయితే ఎండబెట్టాను కదా సున్నిపిండి కోసం. దానిలో భాగంగానే తులసాకులు అయితే ఇంట్లోనే ఉన్నాయి. తులసి మొక్క నుంచి తెంపుకొని ఎండబెట్టుకుందామని చెప్పి శుభ్రం చేసుకుంటున్నాను. అది అయిపోయిన తర్వాత అమ్మ నేను ఊరెళ్ళిపోతున్నానని చెప్పేసి ఎండు చేపలు, ఎండు నెత్తళ్ళు, ఎండు రొయ్యలు కూడా కొనిచ్చారనమాట. వాటిని నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. క్లీన్ క్లీన్ చేసుకోవట్లేదులే కానీ కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అలాగే పెట్టుకోవటం వీలవదు కాబట్టి కట్ కట్ చేసి పెట్టుకుంటే కవర్లోకి మనకి ఈజీగా ఉంటుంది, క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి కట్ చేసుకుంటున్నాను. అలాగే రొయ్యలు, ఎర్ర రొయ్యలు, ఎండు చేపలు కట్ చేసుకున్న ముక్కలు, మెత్తళ్ళు ఇవన్నీ కూడా నేను నేను ఊరు వెళ్ళేటప్పుడు నాతో పాటు తీసుకెళ్తాను అనమాట. ఇవైతే కామారెడ్డిలో దొరకట్లేదు, అందుకని ఇక్కడే కొనుక్కొని కట్ చేసుకొని తీసుకొని వెళ్తున్నాను. అయితే అంతకుముందు రోజు గులాబీ పూలు అయితే ఎండబెట్టానని చెప్పాను కదా, ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా రెడ్ కలర్లోనే ఎండాయం. అలాగే ఎండాలి అంటే మాత్రం నా లాంగ్ వీడియో అయితే చూడండి, ఎలా ఎండబెట్టాను ఏంటి అని చెప్పేసి. ఫ్లేవర్ కూడా పోదనమాట, మంచిగా ఎండుతాయి గులాబీ పూలు అయితే. ఇక ఇక్కడైతే ఇంట్లోనే పసుపు కొమ్ములు నాటాము, అంతకుముందు నాటాము. దాని ద్వారా అయితే పసుపు కొమ్ములు చాలా మంచిగా వచ్చాయి, దానిలోవే సరిపోయాయి అనమాట సున్నిపిండిలోకి అయితే. అయితే సున్నిపిండి పూర్తి ప్రాసెస్ అయితే నేను కామారెడ్డి వెళ్ళిన తర్వాత లాంగ్ వీడియో అయితే ఒకటి పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. Bye friends.